DSC రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు తీపి కబురు. రెండు వేల మూడు వందల అరవై ఏడు మందికి కాంట్రాక్ట్ ఉద్యోగాలు, ఇరవై ఏడు నుండి సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెరిఫికేషన్ ఉమ్మడి జిల్లాల వారీగా పోస్టింగ్, విద్యాశాఖ ఉత్తర్వులు జారీ. సో ఇది ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటి అంటే మనకు రెండు వేల ఎనిమిది చూద్దాం ఈ వార్త సారాంశం. డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు తీపి కబురు అని ఈ వార్త యొక్క సారాంశం. సో డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు కేబినెట్ నిర్ణయం మేరకు కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇవ్వనున్నట్లు విద్యాశాఖ వెల్లడించింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల మూడు వందల అరవై ఏడు మంది అభ్యర్థులకు ఈ నెల ఇరవై ఏడు నుండి సర్టిఫికెట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నట్లు విద్యాశాఖ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. అక్టోబర్ ఐదు నుండి I October ఐదు వరకు వెరిఫికేషన్ కొనసాగుతుందని, ఉమ్మడి జిల్లాల వారీగా కాంట్రాక్ట్ పద్ధతిలో పోస్టింగ్ ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. కాంట్రాక్ట్ ఉద్యోగాలకు ఒప్పుకుంటున్నట్టు సర్టిఫికెట్ వెరిఫికేషన్ సమయంలోనే సమ్మతి పత్రం సమర్పించాల్సి ఉంటుంది అని పేర్కొన్నారు. ఈ మేరకు ఈ మేరకు రెండు వేల ఎనిమిది డిఎస్సిలో ముప్పై శాతం కోటాతో నష్టపోయిన అభ్యర్థుల జాబితాను ఉమ్మడి జిల్లాల వారీగా డిఓలకు పంపినట్లు పేర్కొన్నారు. వివరాలను విద్యాశాఖ వెబ్సైట్లో రూపొందించినట్లు తెలిపారు. నేటికి తమ పద్నాలుగేళ్ల కల నెరవేరినట్లు డిఎస్సి రెండు వేల ఎనిమిది మెరిట్ బిఎడ్ క్యాండిడేట్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఉమామహేశ్వరరెడ్డి, కార్యదర్శులు సంగమేశ్వర్, చంద్రశేఖర్, రమేష్, డిఎస్సి రెండు వేల ఎనిమిది సాధన సమితి అధ్యక్షులు శ్రీనివాస్ నాయక్ తదితరులు తెలిపారు. హైదరాబాద్ మినహా మిగతా ఉమ్మడి జిల్లాల్లో డిఓల ఆధ్వర్యంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగనున్నాయి. డిఓలో ఎవరెవరు ఉద్యోగాలు ఇవ్వచ్చో ఎవరికి వివరాలు సూచిస్తూ అక్టోబర్ ఆరున నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది ఒక ఇంపార్టెంట్ అప్డేటు. సో అప్పుడు ఏమైందంటే రెండు వేల ఎనిమిది డిఎస్సిలో కూడా థర్టీ పర్సెంట్ మామూలుగా ఎవరైతే డిఎడ్ వాళ్లకు మామూలు రిజర్వ్ చేశారు. సో అప్పుడు దానివల్ల ఏమైంది అంటే డిఎడ్ వారికి వచ్చాయి ఉద్యోగాలు, కానీ అప్పుడు మెరిట్లో ఉన్నప్పటికీ బీఈడి వాళ్ళకు ఈ యొక్క హెచ్జిటి పోస్టు రాలేదు. సో వారు అన్ని పద్నాలుగు సంవత్సరాలకి ప్రయత్నం చేస్తున్నారు, తమకు అన్యాయం జరిగిందని. సో చివరికి ఏంటంటే ఇప్పుడు దాదాపు బీఈడి వాళ్ళకి ఇది రెండు వేల మూడు వందల అరవై ఏడు మందికి కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇవ్వనున్నట్టు మనకి దీని ద్వారా తెలుస్తుంది. సో ఇది ఈ వార్త యొక్క సారాంశం. సో దయచేసి ఇది కూడా ఉత్తర్వులకు సంబంధించి ఇది డిఎస్సి ప్రెస్ నోట్ రిలీజ్ చేసినది మనకు దీనికి సంబంధించి ఇది కూడా చూద్దాం, ఎందుకంటే ఎవరైనా అభ్యర్థులు ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. Government has how have decided to engage the B Ed candidates of D S C two thousand eight on contractual service in erstwhile districts except Hyderabad in the state of Telangana, and government have requested the Director of School Education Telangana to furnish the details of the B Ed candidates who were affected by the reservation of thirty percent quota of the H G T posts ex exclusively for the candidate with the D Ed qualification. Vide the amendments issued to the government rules in G O M S number twenty-eight, Education Department, dated twenty-nine one two thousand nine. In this connection, all the affected B Ed candidates in D S C two thousand eight are hereby informed that they should that the Education Department has identified the erstwhile, erstwhile district of the affected B Ed candidates in D S C two thousand eight and also prescribed verification form is prepared and the same is available on the Telangana School Education Department website.
for download. So దయచేసి ఎవరైతే మిత్రులు ఇప్పుడు మిస్ అయ్యారో వారికి ఒక వెరిఫికేషన్ ఫామ్ అనేది డిఎస్సి వెబ్సైట్లో పెట్టారట, అది ఫిలప్ చేయాలంటున్నారు. B E D candidates in the D S C two thousand eight and also prescribed verification forms is prepared and the same is available for downloaded. Therefore, all the affected B E D candidates in D S C two thousand are requested to download the verification form. ఆ వెరిఫికేషన్ ఫామ్ను డౌన్లోడ్ చేసుకోవాలి and fill their details in the verification form duly giving their consent. వాళ్ళు ఫిలప్ చేయాలి, వాళ్ళు కన్సెంట్ కూడా ఇవ్వాలి to work the contractual service in Telangana School Education Department and submit the same along with all the relevant documents. So దయచేసి అది ఫిలప్ చేయాలి, కాంట్రాక్చువల్ బేసిస్లో పనిచేయడానికి వారు కన్సెంట్ ఇవ్వాలి, రిలవెంట్ డాక్యుమెంట్స్ తోటి సబ్మిట్ చేయాలంటున్నారు. Contractual service in Telangana School Education Department and submit the same along with all relevant documents in the erstwhile district officers concerned. అంటే పాత డిఓల పరిధి, పాత జిల్లాల పరిధిలో ఎప్పుడైతే డిఓస్ ఉన్నారో వారికి సబ్మిట్ చేయాలన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్ అంటే వరంగల్ DO, Karimnagar అంటే కరీంనగర్ DO, అట్లా పాత జిల్లాలు మహబూబ్నగర్ అంటే మహబూబ్నగర్ మీకు తెలిసిందే. సో వారికి సబ్మిట్ చేయాలంటున్నారు. Submit the same along with the relevant documents to the erstwhile district education officers concerned. All the affected B E D candidates in D S C two thousand eight are also informed that the certificate verification will be done in the office of the erstwhile district education officer concerned from twenty-seven nine twenty-four to five ten twenty twenty-four. అంటే ఈ నెల ఇరవై ఏడు నుండి వచ్చే నెల ఐదు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఉంటుందని చెప్తున్నారు. And further to note that no application request will be entertained after last date. So last date అయిన తర్వాత ఎలాంటి అప్లికేషన్స్ కూడా తీసుకోరు అని చెప్తున్నారు. సో దయచేసి ఎవరైనా అప్పటి వారి మిత్రులు ఉన్నారు డిఎస్సి టూ థౌజండ్ ఎయిట్ మిత్రులు, దయచేసి తప్పనిసరిగా మీరు చెక్ చేసుకోండి, ఆ ఫామ్ను డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత మీరు దాన్ని సిగ్నేచర్ చేసుకొని ఆ రిలవెంట్ డాక్యుమెంట్స్ తోటి మీరు DO ఆఫీస్లోనే సబ్మిట్ చేయాలంటున్నారు. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు అంటున్నారంటే ఇరవై ఏడు తొమ్మిది ఇరవై నాలుగు నుండి ఐదు పదకొండు ఇరవై నాలుగు వరకు ఉంటుంది అంటున్నారు. So wish all the success అండి. So thank you for watching this video. Kindly subscribe for our channel.